Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేస్తే మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క సువార్తను ప్రకటించాల్సినటువంటి భారము ప్రతి క్రైస్తవుడి మీద ఉందండి. ఆయన మరలా వచ్చే వరకు కూడా దేవుని యొక్క సువార్తను మనము ప్రకటించాలి. ఆయన మరణాన్ని మనము ప్రచురం చేయాలి. ఏ విధంగా ఆయన మరణించాడు, ఏ విధంగా మరలా తిరిగి ఆయన మృత్యుంజయుడిగా లేచాడు. ప్రతి ఒక్కరికి కూడా నిజదేవుడు ఎవరో తెలియక చాలామంది ప్రజలు ఈ లోకంలో ఉన్నారు. వారు వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కనుక వాళ్ళకి మనం ఏమి తెలియచేయాలంటే క్రీస్తును పరిచయం చేయాలి, ఆయన యొక్క ప్రేమను తెలియచేయాలి, ఆయన యొక్క త్యాగాన్ని మనం వారికి తెలియచేయాలి. ఆనాడు ఎంతోమంది భక్తులు వారి జీవితాలలో శ్రమలు, కష్ట నష్టాలు, శోధనలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా, నిందలు ఎదురైనా, హేళనలు ఎదురైనా సరే ఎన్నో బహు క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న అనేక మార్లు కొరడా దెబ్బలు తిన్నారు, మరి బంధకాలలో ఉన్నారు, మరి ఆహారం లేకుండా ఎన్నో రోజులు వాళ్ళు గడిపారు, ఎన్నో ఇబ్బందులను, శ్రమలను, శోధనలు ఎదుర్కొన్న కొంతమంది అయితే మరి రాళ్లతో చంపబడ్డారు, కొంతమంది సిలువ వేయబడ్డారు, కొంతమంది అయితే మరి అడవి మృగాలకు అప్పగించబడ్డారు. అయినా సరే దేవుడిచ్చినటువంటి పనిని వారు ఎంతో చాలా జాగ్రత్తగా నెరవేర్చారండి. ఆయన యొక్క మరణాన్ని ప్రతి చోట్ల కూడా ప్రకటించి క్రీస్తు రాజ్యాన్ని వ్యాప్తి చేశారు. అలాగే మనము కూడా ఏం చేయాలో తెలుసా? సువార్తను ప్రకటించాలి. వారు ఎన్నో ప్రాంతాలకు వెళ్ళారు, కాలినడకన వెళ్ళి సువార్తను ప్రకటించారు. ఎంతగానో దేవుని రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయాసపడ్డారు కదా. ఇప్పుడు ఆ బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. నీ చుట్టుపక్కల, నీ బంధువులలో, నీ స్నేహితులలో చాలామంది క్రీస్తుని ఎరుగనటువంటి వారు, నిజదేవుడు ఎవరో తెలుసుకోలేనటువంటి వారు ఎందరో ఉన్నారు కదా. మరి వాళ్లకు సువార్తను చెప్తావని దేవుడు నిన్ను నిలబెట్టుకున్నాడు, ఆయన నిన్ను రక్షించుకున్నాడు. నీ వలన వారు మార్పు చెందాలని, వారి యొక్క బ్రతుకులను మార్చాలని దేవుడు వారందరి మధ్యలో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కదా. మరి నువ్వు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నావా? నువ్వు క్రీస్తుని ప్రకటన చేస్తున్నావా? ఈరోజు దేవుడు నీకు ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చాడు కదండి. సైకిల్, బైక్, కార్, ఇలా ఎన్నో ఎక్సెట్రా ఎన్నో ఉన్నాయి మనం ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెళ్ళటానికి. మరి ఆనాడు అలాంటివి ఏమీ లేదు. అయినా సరే వాళ్ళు ఎంతో ప్రయాసపడి దేవుని యొక్క సువార్తను ప్రకటించారే. మనం ఈరోజు మరి దేవుణ్ణి ప్రకటిస్తున్నామా? ఆయన యొక్క మన మీద పెట్టినటువంటి బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నామా?
మరి నీ చుట్టూ ఉన్న మనుషులతో, నీ బంధువులతో, స్నేహితులతో, వాళ్ళతో మాట్లాడుచున్నప్పుడు దేవుని మాటల గురించి మాట్లాడుతున్నావా? లేకపోతే ఇతర ముస్లిం ముచ్చట్లు చెబుతూ అదర్ టాపిక్స్ మాట్లాడుతున్నావా? దేవుడేం చెప్తున్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని చెప్తున్నాడు కదా. ఆయన నిన్ను లోకంలో నుండి ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఆయన గురించి ప్రకటిస్తావని, తెలియని వారికి క్రీస్తును తెలియచేస్తూ ఉంటావని, ప్రతిరోజు మనుషులతో మాట్లాడుతూ ఉంటావు కదా. మరి క్రీస్తు యొక్క ప్రేమను, ఆయన చేసినటువంటి శిలువ త్యాగాన్ని, పునరుత్థానం గురించి తెలియచేయాలి కదా. బాధ్యత మన మీదే ఉంది కదా. యవ్వన కాలంలో ఆయన కాడి మోయట ఎంతో శ్రేష్టమంట అండి. దేవుడు నీకు ఎన్నో ఛాన్సులు ఇస్తున్నాడు. ప్రతిరోజు, ప్రతి నిత్యము, ప్రతి క్షణము కూడా ఆయన నీకు ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడండి. కాబట్టి మనం ఏమి చేయాలంటే సమయమందును అసమయమందును ప్రతి నిత్యము కూడా పౌలు వలె దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారంగా, ఆయన యొక్క రాజ్యాన్ని వ్యాప్తి చేసే వారంగా ఉండాలి. ఆయన మనకిచ్చినటువంటి బాధ్యతను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. ఈ లోకంలో వారి జీవితాలను నాశనం చేసుకుంటూ బ్రతుకుతున్న వాళ్ళు మారు మనసులకి ఎందరో ఉన్నారు. మనకు తెలుసు కదా, నిత్యరాజ్యానికి కేవలం ఆయన ద్వారానే వెళ్ళగలమని, ఆయన ద్వారా తప్ప ఇంకెవ్వరి ద్వారా కూడా మనము నిత్యరాజ్యానికి వెళ్ళే అవకాశం అనేది లేదని, ఇది ఏదో మతానికి కాదని, మతానికి సంబంధించిన విషయం కాదని, పరలోకానికి మార్గమని ఆయన నమ్ముకోమని, ఎన్ని శ్రమలు, కష్టాలు, శోధనలు ఎదురైనా మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఆయన ముందుగానే సెలవించాడు, ఈ లోకంలో మీకు శ్రమలు, నిందలు, హింసలు ఎదురవుతాయి, నా నిమిత్తము అనేక మంది మిమ్మల్ని హింసిస్తారు, చంపివేస్తారు, అయినా సరే మీరు ధైర్యం కలిగి దేవుని యొక్క సువార్తను ప్రకటించండి అని ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు చెప్పారు కదా. నిందలు వస్తున్నాయను, అవమానాలు వస్తున్నాయను, హేళనలు జరుగుతున్నాయను, లేకపోతే బంధుమిత్రులు నిన్ను వెలివేశారనో, కుటుంబంలో నిన్ను వెలివేశారనో అని చెప్పి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం ఆపొద్దండి. ప్రార్థన చేయటం ఆపవద్దు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా దేవుని యొక్క సువార్తను మనము ఎలాంటి స్థితిగతులు ఎదురైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మన జీవితంలో మనము ఆయన యొక్క సువార్తను ప్రకటించాలండి. మనకి ప్రతిఫలం అనేది పరలోక రాజ్యంలో ఉన్నది. ఈ లోకంలో ఉన్నది శాశ్వతం కాదు. ఈ లోకంలో దొరికేది ఏది కూడా మనతో ఉండదు. అదే శాశ్వతమైనది, అదే నిత్యమైనది, అదే నిత్య జీవమైనది. కనుక ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమని మనము ఇతరులకు దేవుని యొక్క మార్గాన్ని ప్రకటిస్తూ ఇతరులకు దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారంగా, ఆయన యొక్క రాజ్యాన్ని వ్యాప్తి చేసేవారంగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును దేవా, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని బాధ్యతను మా మీద పెట్టారు తండ్రి. మేము బాధ్యతను మర్చిపోకుండా సక్రమంగా నిర్వర్తించుటకు నీ యొక్క కృపను మాకు అనుగ్రహించండి. మీకు మా మీరు ఏ విధంగా అయితే మాకు మాదిరికరంగా నడిచారో మేము కూడా అటువంటి మార్గంలో నడిచి నీ యొక్క రాజ్యాన్ని వ్యాప్తి చేసేవారుగా ఉండుటకు నీ కృపను అనుగ్రహించండి. శ్రమలు, నిందలు, హింసలు, అవమానములలో విజయమును, జయమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో ఆశీర్వాదములు, మేలులను, దీవెనలను మీరు జరిగించండి. వారి జీవితాలలో గొప్ప కార్యములు మీరు జరిగించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి, ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యమును, స్వస్థతను, జయమును మీరు అనుగ్రహించండి. అరికాల నుంచి నన్నెత్తి వరకు ముట్టమని ప్రార్థిస్తున్నామయ్యా. గర్భఫలములు లేని వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో గొప్ప కార్యము మీరు జరిగించండి. బిడ్డల ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. మంచి పర్సంటేజ్తో పాస్ అవుటకు మీ కృపను అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మార్పు లేని వారికి మార్పు, రక్షణ, విడుదల దయచేసి ఇంకా మీ యొక్క పరిచర్య బలముగా, ఉన్నతంగా సాగుటకు మీ ఆత్మతో నింపి అభిషేకించి బలమైన కార్యంలో, గొప్ప కార్యంలో బిడ్డల పట్ల జరిగించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక.